పలికాను. మొదట మాట ఎవరో పలకండి, సమయం అయింది. మొదటి మాట ఎవరు? అర్థం కూడా చెప్పాలి, లేయాలి పైకి. లావనోళ్ళు లేవబడలేదు మామూలుగా లేచేవాళ్ళైతే లేదు. మా మొదటి మాట మొదటి మాట ఎవరికి ఇచ్చారు?
మొద మొదటి మాట లూకా ఇరవై నాలుగు ముప్పై నాలుగు.
ఎవరా
లూకా ఇరవై నాలుగు ముప్పై నాలుగు.
నువ్వా?
యేసు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రముల పట్ వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
దానికి అర్థం ఏంటి? అదే చెప్పాను కదా పోయిన వారం ఈ వారం చెప్తున్నాను కదా, వాక్యం చెప్పాలి, దానికి అర్థం చెప్పాలి. నా మగ చూసాను, దానికి అర్థం ఏంటి? తండ్రి అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు?
వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు. రాళ్ళు వేయడం, మేకలు కొట్టడం, మేకలు కొట్టడం, మేకలు కొ-
బల్యాలతో పడుస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు. దాహం అని అడిగినప్పుడు ఏం చేస్తున్నారు? కేకరిచ్చి మోస్తున్నారు.
ఉమ్ము వేస్
మరి అన్ని చేసినప్పుడు ప్రభు ఏమన్నాడు?
వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు.
చూడండి ఆ మాట, ఆ మాట మామ ఆ మాటలు బాగా గమనించండి. ప్రైజ్ అలా రచాయి చూడండి, ఏమన్నాడు ఏమన్నాడు? నీ భర్త తొందరపడి ఏమన్నంటే ఏమన్నాను నువ్వు? ఆ చాయ్ చూడాలని చెప్పాను కదా, బైబిల్ చాయ్ కాదు. నీ భర్త ఏమన్నా అన్నప్పుడు ఏమన్నారా మీరు? తండ్రి ఏం మాట్లాడుతున్నాడు మూర్ఖుడు తెలియదు కనుక నా ముఖం చూసన్నా క్షమించు ప్రభు అని అన్నారు. అలా అంటారా? ప్రభువా వీడు పోయినాడు పోయినట్టు లారీ కింద పోవాలా, వీడు పోయినాడు పోయినట్టు బస్సు కిందకి పోవాలా, అబ్బా వీడు పెద్ద పోస్టరా, వీడు పెద్ద రౌడీయా, వీడు ముఖం ఎప్పుడు చేస్తాడే దరిద్రుడు అంటారా అనరా? అంటారు. మరి ఇక్కడ ప్రభువు ఏమన్నాడు? వీళ్ళు
ఏమి చేయుచున్నారో
తెలిసిన వాళ్ళైతే చేస్తారా? ఇప్పుడు అన్నీ తెలిసిన వాళ్ళైతే ఇప్పుడు అన్నీ తెలిసిన వాళ్ళైతే నన్ను ఒక మాట అంటారా చెడుగా? అన్నీ తెలిసిన వాళ్ళైతే అన్నీ తెలిసిన వాళ్ళైతే నేను నిన్ను ఒక మాట చెడుగా అంటానా? ఎందుకని దేవుడు లేఖనము ఎలా నెరవేర్చబడ్డదో ఆ లేఖనాన్ని మనం కూడా నెరవేర్చబడాలి. మరి తెలియనివాడే కదా మాట అనేది. రెండోది రెండోది ఎవరు? మీరు మాత్రం బాగా కరెక్ట్గా చెప్పాలి.
రెండవ మాట లూకా సువార్త ఇరవై నాలుగవ ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను.
ప్రైజ్ అలా అంటే అర్థం ఏంటి?
ఇద్దరు నేరస్తులు వేలాడే సిలువేశారు. సిలువేస్తే ఒక నేరస్తుడు వచ్చి, నువ్వు నిజమైన దేవుడేనా? నిజమైన దేవుడైతే మమ్ము రక్షించమని నిన్ను రక్షించుకో అని చెప్పి, అప్పుడు రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక నీకు ఆ శిక్ష నిజమేను. అతను ఏ పాపం మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము.
Praise the lord. కూర్చో. మేము సరే దొంగలని, మేము సరే వ్యభిచారులని, మేము సరే బందిపోటులని, మాకు వేసారు న్యాయమే, ఏ పాపం ఎరుగును నీకు ఇంటికి వేశారు అని అని రూము గుద్దుకున్నారు. ఈ రెండో వాడు యేసు ప్రభు అక్కడక్కడ కార్యాలు చేస్తుంటే చూశాడు. యేసు ప్రభు చేసే అద్భుతాలు చూశాడు. చూడబట్టే ఈడేమన్నాడు? నీవుండు పరదేశములో నన్ను కూడా జ్ఞాపకము చేసుకోమన్నాడు. అప్పుడు యేసు ప్రభు ఈ ముఖం చూసేమన్నాడు? వీడు నిజంగా పశ్చాత్తాపం కలిగినవాడు. ఆ పశ్చాత్తాపం ఎవరిలో ఉంది? రక్తస్రావణ స్త్రీలో ఉంది, వ్యభిచార స్త్రీలో ఉంది, యోబులో ఉంది, మరి ఈ సౌలులో ఉంది. ఎవరైతే ఈ పశ్చాత్తాపం పొందారో వాళ్ళు ఏమన్నాడు యేసు ప్రభు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. Praise the lord. మన విశ్వాసమే మనల్ని స్వస్థపరచాలి. మన విశ్వాసం లేకపోతే ఎంతకాలము మనము దేవుడి దగ్గరకు వస్తున్నా, ఎంతకాలము మనము దేవుడిని స్తుతిస్తున్నా, ఎంతకాలము దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నా వ్యర్థమే. మూడోది ఎవరు?
మూడవ మాట యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
Praise the lord. హల్లెలూయా. అంటే అర్థం ఏంటి?
బాధ్యత. తన తల్లికి
యాడ్ చేసుకుని
ఆయన చనిపోతున్నా కూడా తల్లిని ధర్మాన్ని పాటించి ఇంకో శిష్యుడికి తల్లిగా ఇచ్చి ఆ బాధ్యత నెరవేర్చాడు.
గమనించండి, ఎక్కడ తల్లి ఇదిగో నీ కుమారుడు అని చెప్పారు. యేసు ప్రభుకి ఏం చెప్పారు? ఇదిగో నీ తల్లి అని చెప్పారు. దానికి అర్థం ఏంటి? చనిపోయిన తర్వాత తల్లి ఎవరో బిడ్డెవరో తెలియదు. ఇక్కడే బంధుత్వం, ఇక్కడే మమకారాలు, ఇక్కడే అనుబంధాలు. అక్కడ మాత్రము మీరు అనుకుంటున్నారు. ప్రైజ్ నేను చేస్తున్నాను ప్రార్థన, నా బిడ్డ నా భర్తను కాపాడతాడు అనుకుంటున్నాడు.
హల్లెలూయా.
ఇంపాసిబుల్, నో, అది జరగని పని. ఎవరు ప్రార్థన వాళ్ళదే, ఎవరు ప్రార్థన వాళ్ళదే. అక్కడ పరలోకంలో నువ్వని తెలీదు, నేనని తెలీదు, అక్కడ నీకు నాకు కూడా అసలు తెలీదు. ఇక్కడైతే నేను అమ్మ అంటాను, నువ్వు నాకు తల్లి కాబట్టి లాజరన్న అంటాను. అక్కడ మాత్రము ఒకరికొకరికి సంబంధముల.
సంబంధాలు
మరి అది అర్థం. నా తల్లిని చెప్పినా కొడుకు అని చెప్పినా దేవుడు రాజ్యంలో మాత్రము ఆ అనుబంధాలు ఆ మమకారాలు లేవు.
లేవు.
అక్కడ ఏంటి ఉండేది? ఎవరు ప్రార్థన వాళ్ళకే మహిమ గుడారము. Praise the lord. ఎవరు ప్రార్థన వాళ్ళకే మహిమ గుడారము.
హల్లెలూయా. మహిమ గుడారం.
ఆ మహిమ గుడారంలో ఏమున్నది? ఆకలి లేదు, దప్పిక లేదు, ఏంటి దిగులు లేదు, విసారం లేదు, కలవరము లేదు, వేదన లేదు.
దప్పిక లేదు.
అది ఎలాంటి రాజ్యం? అది
నిత్యరాజ్యం.
ఆకలి దప్పిక లేని రాజ్యం అది. అది మూడో మాట. నాలుగో మాట ఎవరు?
నాలుగో మాట.
నాలుగు చదువు వాక్యం, వాక్యం పెద్దగా చెప్పు.
ఇంచుమించు మూడు గంటలు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకలు వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఏలీ అనగా హెబ్రీ భాషకు సంబంధించినది.
చాలు చాలు, అర్థం తెలియకపోతే చెప్తాను.
చెప్తా.
చెప్తావా? చెప్పు. చెప్పమనే కదా నేను చెప్తాను చదకడి నుంచి.
ఏలీ అనగా హెబ్రీ భాషకు సంబంధించినది, లామా సబక్తా అంటే అరబిక్ భాషకు సంబంధించినది. తండ్రి కుమారుని చేయి విడిచి మానవుని చేయి పట్టుకున్నప్పుడు తండ్రికి కుమారునికి కనిపించలేదు. తండ్రి కుమారునికి కనిపించలేదు. తండ్రికి మానవ కుమారునికి మధ్యలో లోకములోని ప్రజలందరి పాపము అడ్డుగా ఉన్నది. అందుకే బిగ్గరగా కేకలు వేస్తున్నాడు.